వాళ్ళు మాట్లాడే రోజు ప్రతిరోజు పత్రికల్లో ఉండాలి, ప్రతిరోజు ఉదయం సాయంకాలం మీడియాలో ఉండాలనే తపన తప్ప మరొకటి లేదు. ప్రతిపక్షము ప్రభుత్వానికి తగు రీతిలో సలహాలు సూచనలు ఇవ్వాలి, విమర్శలు కూడా చేయాలి, అవి సహేతుకంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారాన్ని వెలగబెట్టి తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను ధరణి అడ్డం పెట్టుకొని దోచుకొని వేల కోట్ల ఆస్తులను కూడబెట్టుకొని ఈరోజు శుద్ధపూస లెక్క మాట్లాడుతున్నారు. అరే, మీకు అవినీతి గురించి మాట్లాడే, నీతి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుందా అని నేను అడుగుతున్నాను. కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు గారికి కానీ తెలంగాణ వనరులను కొల్లగొట్టి వేల ఎకరాల భూములను మీరు సొంతం చేసుకొని వేల కోట్ల రూపాయల ఆస్తులను కూడగట్టుకొని బ్రహ్మాండమైన ఫామ్ హౌస్లు కట్టుకొని ప్యాలెస్లు కట్టుకొని ఇవాళ మీరు నీతి గురించి మాట్లాడుతున్నారు. మీకు ఆ అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. మీకు ఆ నైతిక హక్కు ఉందా అని నేను అడుగుతున్నా. తెల్లారు లేస్తే నిజాయితీ గురించి మాట్లాడతారు, నీతి గురించి మాట్లాడతారు. ఆ నీతి నిజాయితీ అనేది brs పార్టీ డిక్షనరీలోనే లేదు. మీరే కదా మొత్తము వ్యవస్థలను నాశనం చేసింది, మీరే కదా మొత్తము వ్యవస్థలను విధ్వంసం చేసింది. ఇవాళ మీరు కొత్తగా మాట్లాడుతున్నారు అంటే ఆశ్చర్యం కలుగుతున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నా. వాళ్ళు చేసిన విధ్వంసం, వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన అక్రమాలు, కుటుంబాన్ని మొత్తం తెలంగాణలో కుటుంబం గుప్పిట్లో పెట్టుకున్నారు కాబట్టి ఇది ఏదో ఒక రోజు వీళ్ళ పాపం పండుతుంది, వీళ్ళు ప్రజల ముందుకు రావాల్సి వస్తుందని తెలిసే నేను బీఆర్ఎస్లో ఉంటే ఆ బురద నాకు కూడా అంటుతుంది, ఆ పాపం నాకు కూడా అంటుతుంది అని నేను బయటకు వచ్చానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఇంత స్ట్రేట్గా మాట్లాడుతున్నా, ఇంత తీవ్రంగా మీ మీద విమర్శలు చేస్తున్నా, మీ దగ్గర ఎవరి దగ్గరనైనా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేతో పాటు మీ దగ్గర ఎవరి దగ్గరనైనా కడియం శ్రీహరి అవినీతి పరుడు, కడియం శ్రీహరి భూ కబ్జాదారుడు, కడియం శ్రీహరి పదవి ఇప్పిస్తారనో లేకుంటే పథకం ఇప్పిస్తారనో ఉద్యోగం ఇప్పిస్తారనో ఇంకేదన్నా అవకాశం ఇస్తారనో చెప్పి ఏ ఒక్కరి దగ్గర ఒక 10 లక్షలు కాదు 1 లక్ష రూపాయలు తీసుకున్నా నేను ఇక్కడ ముక్కు నేలకు రాసిపోతా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కడియం శ్రీహరిలాగా ఒక డయాస్ మీద నిలబడి మేము నిజాయితీ పరులమని చెప్పుకునే ధైర్యం మీకుందా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. భూ కబ్జాదారులు మీరు, అవినీతి పరులు మీరు, వేల కోట్ల ఎకరాలు సంపాదించిన మీరు, వేల కోట్ల రూపాయలు సంపాదించిన మీరు, అధికారాన్నంతా గుప్పిట్లో పెట్టుకొని నియంతగా పరిపాలించింది మీరు. మీరు congress పార్టీ పైన ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. ఏదో కష్టపడుతున్నారు, ఏదో తపన పడుతున్నారు. 7 లక్షల కోట్ల రూపాయల అప్పు నెత్తి మీద ఉన్నది.
ప్రతి నెల మిత్తికి వాయిదాలకే 7,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నది. ఇంత అప్పును నెత్తి మీద పెట్టుకొని మిత్తిని వాయిదాలను చెల్లిస్తూ, సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ, పంట రుణాలను మాఫీ చేస్తూ 50,000 ఉద్యోగాలు ఇచ్చే congress ప్రభుత్వం పైన విరుచుకుపడుతున్నారు. ఎందుకు విరుచుకుపడుతున్నారు అర్థం కావడం లేదు. ఎందుకంటే కేటీఆర్కు భయం పట్టుకున్నది. కేటీఆర్కు రెండు రకాల భయం పట్టుకున్నది. ఒకటేమో పార్టీలో నాకంటే వేగంగా హరీష్ రావు గారు ముందుకు పోతున్నాడు, హరీష్ రావు brs పార్టీని ఎక్కడ హస్తగతం చేసుకుంటాడో, నా పరిస్థితి ఏమవుతుందో అనేది ఒక భయం పట్టుకున్నది. రెండో భయం ఏం పట్టుకున్నది అంటే, గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక తప్పులు చేసినాం, అనేక అక్రమాలు చేసినాం, అనేక అవినీతి చేసినాం, ఏ కేసులో ఇరుక్కుంటామో, ఎప్పుడు జైలుకు పోవాల్సి వస్తుందో అనేది రెండో భయం పట్టుకున్నది. అందుకనే ప్రజల యొక్క సానుభూతి పొందటానికి ప్రతిసారి కేటీఆర్ గారు ఒక మాట అంటున్నాడు. ఏమని? నేను జైలు పోయడానికి సిద్ధమే, నేను జైలు పోయడానికి సిద్ధమే అంటున్నాడు. ఎందుకు జైలు పోతావు రా భయ్? మరి కడియం శ్రీహరిని ఎవడు జైల్లో పెడతలేడు, ప్రతాప్ రెడ్డిని ఎవడు జైల్లో పెడతలేడు. కడియం శ్రీహరిని జైల్లో పెట్టినప్పుడు నిన్నెందుకు జైల్లో పెడతారు అంటే, బిడ్డా నువ్వేదో తప్పు చేసినావు, గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పీసుకున్నట్టుగా నువ్వెక్కడో తప్పు చేసినావు, నువ్వేదో అవినీతి చేసినావు, నువ్వేదో అక్రమాలు చేసినావు, నువ్వేదో భూ కబ్జాలకు పాల్పడ్డావు, కాబట్టే భయపడుతున్నావు. మరి కడియం శ్రీహరి భయపడతలేడే. కడియం శ్రీహరిని ఎవడన్నా ఒక్క పోలీస్ కేసు లేదే, ఎవరు టచ్ చేసే ధైర్యం కూడా లేదే, మరి నీకెందుకు ఈ బాధ అని నేను అడుగుతున్నా. అంటే నువ్వు తప్పు చేసినావు, కారు రేసులో తప్పు చేసినావు. 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ అనుమతి లేకుండానే వాళ్ళకి అప్పచెప్పినావు. అదే ఓ కేసు ఇప్పుడు మెడ మీద వేలాడుతున్నది. ఫోన్ ట్యాంపరింగ్లో ఆ సంభాషణలు విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసినావని స్పష్టమైన ఆధారాలు దొరికినాయి. ఆ కేసులో నువ్వు జైలుకు పోవచ్చు. మొన్నటి మొన్న లగచర్లలో జరిగిన ఇన్సిడెంట్లో అక్కడున్న మాజీ ఎమ్మెల్యేను అన్నట్టుగా తెలుస్తున్నది. కాబట్టి ఈ కేసులలో ఏదో ఒక కేసులో జైలు పోయే అవకాశం ఉంది కాబట్టి నేను జైలుకు పోతా, నేను జైలుకు పోతా, నా మీద congress పార్టీ కావాలని కక్ష కట్టి కక్షపూరితంగా వ్యవహరిస్తున్నదని మాట్లాడుతున్నావు. అది తప్పు కేటీఆర్ గారు. నువ్వు చేసిన పాపాలు ఒక్కొక్కటే బయటికి వస్తున్నాయి కాబట్టి వణికిపోతున్నావు, భయపడిపోతున్నావు. పైకి మేకపోతు గాంభీర్యం ఏం మాట్లాడుతున్నావు అంటే, అరెస్ట్ చేస్తే చేసుకో, ఏం పీక్కుంటావో పీక్కో, టైం వస్తుంది బిడ్డ, పీక్కునే రోజు పీక్కుంటారు తప్పకుండా, నేను తప్పకుండా జైల్లో పెడతారు, దాంట్లో ఏమీ అనుమానం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనమేమి కక్ష సాధింపుతో చేయడం లేదు.
వారు చేసిన తప్పులు ఒక్కొక్కటి వెలికి వస్తున్నాయి. తప్పకుండా అవన్నీ బయటికి వస్తాయి. వచ్చిన రోజు అన్నీ మన ప్రజల ముందు పెట్టే ప్రభుత్వం పనిచేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి విన్నాం మనం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతున్నది. ఆ విచారణ కూడా అప్పుడప్పుడు బయటకు వస్తున్నది, ఏం జరుగుతున్నది అనేది. మొత్తం అప్పుడున్న ముఖ్యమంత్రి గారే వారి ఆదేశం మేరకే ప్రాజెక్ట్ కట్టినామని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారే ఒక ఇంజనీర్ అయి తెలిసి తెలియని తెలివితో తనకే తప్పులు ఒక్కొక్కటి వెలికి వస్తున్నాయి. తప్పకుండా అవన్నీ బయటికి వస్తాయి. వచ్చిన రోజు అన్నీ మన ప్రజల ముందు పెట్టే ప్రభుత్వం పనిచేస్తుంది. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి విన్నాం మనం. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరుగుతున్నది. ఆ విచారణ కూడా అప్పుడప్పుడు బయటకు వస్తున్నది, ఏం జరుగుతున్నది అనేది. మొత్తం అప్పుడున్న ముఖ్యమంత్రి గారే వారి ఆదేశం మేరకే ప్రాజెక్ట్ కట్టినామని చెప్పారు. అంటే ముఖ్యమంత్రి గారే ఒక ఇంజనీర్ అయి తెలిసి తెలియని తెలివితో తనకే తనకే అన్ని తెలుస్తుందని చెప్తే చివరికి కాళేశ్వరం ప్రాజెక్టు గతి ఏమైందో మనందరికీ కూడా తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క చుక్క నీరు తీసుకోకుండా ఈసారి 1,50,00,000 ఎకరాలలో బ్రహ్మాండంగా తెలంగాణలో మనం పంటలు వేసుకున్నాం. All time record, all time record. ఒక్కసారి brs బీజేపీ వాళ్ళు అర్థం చేసుకోవాలి. నాకు తెలిసి నా 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక్క ఖరీఫ్ సీజన్లో 1,50,00,000 ఎకరాలలో పంటలు సాగు కాలేదు. ఈ సంవత్సరం సాగైంది. ఈ సంవత్సరం సాగైంది. ఈ మనం సన్నాలన్నిటికీ కూడా రైతులు పండించిన సన్నాలకు మద్దతు, రైతులు ఇప్పటి వరకు ఎవరైతే ధాన్యం అమ్ముకున్నారో, సన్నాలు అమ్ముకున్నారో, ఆ సన్నాలు అమ్ముకున్న రైతులకు కొంతమందికి ఇప్పటికే వాళ్ళ అకౌంట్లోకి మద్దతు ధర వచ్చింది. అదేవిధంగా కొంతమందికి బోనస్ కూడా వచ్చింది. సన్నాలు అమ్ముకున్న రైతులు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి.